Hi guys, welcome back to our channel. మరో 3 నెలల్లో బిగ్ బాస్ సీజన్ 9 అయితే స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా బిగ్ బాస్ స్టార్ట్ అవ్వబోతుంది అనగానే ఎవరెవరు కంటెస్టెంట్స్ వస్తున్నారు, హౌస్ ఎలా ఉండబోతుంది, అసలు షో ఎలా ఈసారి ప్లాన్ చేశారు అని చెప్పేసి ఇలా ఎన్నో డౌట్స్ తో చాలా క్యూరియాసిటీగా మనమంతా వెయిట్ చేస్తూ ఉంటాం. ఇంతకు మీ ఫేవరెట్ సీజన్ ఏంటి కామెంట్ చేయండి. మీరు బిగ్ బాస్ లవర్స్ అయితే ఏ మాత్రం ఆలోచించకుండా మన ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందు బిగ్ బాస్ టీం వాళ్ళు కూడా ఏం చేస్తారంటే రీసెంట్ టైంలో ఎవరైనా ట్రెండ్ అయ్యారా, ఎవరైనా వైరల్ అయ్యారా అని చెప్పేసి వాళ్ళని సెర్చ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే జనాలు ఇంకా క్యూరియాసిటీని పెంచాలి అని చెప్పేసి ట్రెండ్ అయ్యారు కదా, వాళ్ళు రియల్ లైఫ్ లో ఎలా ఉంటారు, వాళ్ళ షోకి ఇంకా మంచిగా టీఆర్పీ వస్తుంది కాబట్టి వాళ్ళని బిగ్ బాస్ కి తీసుకొని రావడానికి ట్రై చేస్తూ ఉంటారు. రీసెంట్ టైంలో ఎవరు ట్రెండ్ అయ్యారు చెప్పండి? Alekhya Chitti Pickles. Alekhya Chitti Pickles అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అంతలాగా ట్రెండ్ అయ్యారు, అంత దారుణమైన ట్రోలింగ్ ని వాళ్ళు ఫేస్ చేశారు, దెబ్బకి బిజినెస్ కూడా క్లోజ్ చేశారు. కాబట్టి బిగ్ బాస్ టీం వాళ్ళు వీళ్ళని అప్రోచ్ అయ్యే ఛాన్స్ ఉందేమో అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. చూద్దాం మళ్ళీ Alekhya Chitti Pickels కూడా బిగ్ బాస్ 9 లో ఉంటారా లేదా అని చెప్పేసి. Telugu Bigg Boss season 9 contestants list లో ఒకరి నేమ్ అయితే కన్ఫర్మ్ అయినట్లు అఫీషియల్ న్యూస్ అయితే వచ్చింది. ఇంతకా ఒకరు ఎవరు అంటే Bumchik babloo. Bumchik babloo ఎవరంటే ఒక ఫేమస్ యూట్యూబర్ అండ్ అలాగే ఎన్నో ఫన్నీ వీడియోస్ చేస్తూ మన హార్ట్స్ గెలిచిన Bumchik babloo ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 లో అడుగు పెడుతున్నట్లు అఫీషియల్ న్యూస్ అయితే వచ్చింది. చూద్దాం బిగ్ బాస్ లో ఎలా సర్వైవ్ అవుతాడు ఏంటి అని చెప్పేసి. యాక్చువల్ గా గత 5 సీజన్స్ నుంచి బబ్లు నేమ్ అయితే వినిపిస్తుంది. లాస్ట్ బిగ్ బాస్ సీజన్ 8 అప్పుడు కూడా బబ్లు నేమ్ అయితే వినిపించింది, బట్ రాలేదు. ఇప్పుడు 9 లో అయితే ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు అఫీషియల్ న్యూస్ అయితే వచ్చింది. Last time Amardeep wife Tejaswini and అలాగే రితు చౌదరి ఇలా చాలా నేమ్స్ అయితే వినిపించాయి. చూద్దాం మరి ఈ బిగ్ బాస్ సీజన్ 9 లో ఎవరు వస్తారు ఏంటి అని చెప్పేసి. షో అయితే August లో స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకోటి హోస్ట్ విషయంలో కూడా చాలా రూమర్స్ వస్తున్నాయి. ఏంటి అంటే నాగార్జున సార్ ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 ని హోస్ట్ చేయట్లేదు, బాలకృష్ణ సార్ హోస్ట్ చేస్తున్నారు అండ్ అలాగే విజయ్ దేవరకొండ కూడా రాబోతున్నారు హోస్ట్ గా అని చెప్పేసి చాలా నేమ్స్ అయితే వినిపిస్తున్నాయి. చూద్దాం మరి నాగార్జున సారే హోస్ట్ చేస్తారా ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 ని, లేకుంటే దబిడి దిబిడి అని చెప్పేసి బాలకృష్ణ సార్ హోస్ట్ చేస్తారా అని చెప్పేసి చూద్దాం. ఇంతకీ మీరు నాగార్జున సార్నే కోరుకుంటున్నారా హోస్ట్ గా, లేకుంటే హోస్ట్ ప్లేస్ లో ఎవరినైనా వేరే వాళ్ళని చూడాలి అని చెప్పేసి మీకుందా అనేది కూడా కమెంట్ చేయండి. ఇది అప్డేట్. అండ్ ఇంకోటి, మీకు బిగ్ బాస్ సీజన్ 9 లో ఎవరిని చూడాలనిపిస్తుంది? అంటే వీళ్ళు కూడా బిగ్ బాస్ సీజన్ 9 కి వస్తే బాగుంటుంది, వీళ్ళని నేను బిగ్ బాస్ సీజన్ లో చూడాలి అని అనుకుంటున్నా అని చెప్పేసి మీ మైండ్ లో కూడా కొంతమంది ఉంటారు కదా, సో ఆ నేమ్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. Thanks for watching. Bye guys.